Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూస్తాం, ఓకేనా? అండ్ మనం ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ అనేది చెక్ చేస్తామండి. అండ్ అలాగే మీ ఎనర్జీస్ కూడా ఈరోజు ఫస్ట్ చెక్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక మన రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? ఈరోజు ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. అలాగే మీ ఎనర్జీస్ అనేది చూసిన తర్వాత టారోలో వెళ్దాం, ఓకేనా? మీరు వీడియో చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. Angel of the strength, me person energy అండి. Blossoming abundance, star warning. ఎందుకు మీ లైఫ్లో, సారీ మీ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఇండెసిషన్, హాస్టిలిటీ, బ్రోకెన్ హార్ట్. మీ పర్సన్ లైఫ్లో ఏదో పెద్ద ప్రళయమే రాబోతుందండి. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉండొచ్చు present. Second chakra archangel Ariel, happy family, the garden and the gate, man holding a heart, rest and rejuvenation అండి. ఓకే, ఇక్కడ మీరైనా మీ పర్సన్ అయినా ఈరోజు ట్రావెలింగ్ చేయడం లాంటిది జరగబోతుందండి. ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారనమాట. అండ్ చాలా ఓవర్ థింకింగ్ అనేది ఉందండి. ఇక్కడ ఎవరి వైపు ఓవర్ థింకింగ్ ఉంది అంటే మీ పర్సన్ వైపు చూపిస్తుంది అనమాట. మీరేంటి ఇక్కడ రెస్ట్ అండ్ రిజువనేషన్, మీరు మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, యూనివర్స్కి ప్రతిరోజు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నారు కాబట్టి మీ మైండ్ అనేది మీ కంట్రోల్లోనే ఉందన్నమాట. కానీ మీ పర్సన్కి తన మైండ్ అనేది తన కంట్రోల్లో లేదండి, ఓకేనా? ప్రతి చిన్నదానికి తను ఓవర్ థింకింగ్ అనేది చేస్తారనమాట, ఓకే? అండ్ నాకు తెలిసి పర్సన్ are మీరు కూడా జర్నీ చేయడం లాంటిది జరగబోతుందన్నమాట. ఎక్కడికైనా అండి, ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడం కానీ, అండ్ ఇంకొక కంట్రీకి వెళ్ళడం కొంతమంది, అండ్ ఇంకొక సిటీకి కొంతమంది వెళ్ళడం అలాంటిది అనమాట, ఓకే?
అలాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ కొంతమంది రీసెంట్గా ఏదైనా ఎగ్జామ్స్ లాంటిది ప్రిపేర్ అవ్వడం కానీ అండ్ ఎగ్జామ్స్ రాయడం కూడా చేసి ఉంటారనమాట. ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం కూడా మీరు చాలామంది ప్రిపేర్ కూడా అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ మీ పర్సన్ తన ఫస్ట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే చూడండి, person angel of the strength. తను ఏంటంటే తన లైఫ్లో తను ఏదో పాస్పరిటీస్ కావాలి అనుకుంటున్నారు. తన లైఫ్లో తను ఒక పులిలాగా, ఒక సింహంలాగా తను బతకాలి అనుకుంటున్నారు. కానీ తన లైఫ్లో అన్ని ఆపోజిట్ అనేది జరుగుతున్నాయండి. తను ఏదైతే కోరుకుంటున్నారో ఈ పర్సన్కి అది దక్కడం లేదనమాట. ఓకే, మనీ పర్పస్గా ఈ పర్సన్కి చాలా బాగుంటుంది. కానీ కానీ రిలేషన్షిప్ పరంగా ఈ పర్సన్కి తనని ప్రతి వారు మోసం చేయడం కానీ అండ్ ఏదో బీట్రియల్ లాంటిది జరుగుతూ ఉండొచ్చు అనమాట ఈ పర్సన్కి. ఓకే, తను ధైర్యం కూడా చేయలేకపోతున్నారు. అండ్ తను ఎంత ధైర్యంగా తను పోరాడుతున్నా కూడా ప్రతి ప్రాబ్లమ్స్ అనేది ఈ పర్సన్ తన కంట్రోల్లో ఉండడం లేదనమాట. తను ఎక్స్పెక్ట్ చేసింది వేరు అండ్ అక్కడ జరిగేది వేరనమాట. ఓకే, అండ్ తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చండి. మేబీ వారి family members and other relation అలా అనమాట. తన లైఫ్లో తను ఎవరితో అయితే డీల్ అవుతున్నారో మీతో కాకుండా, అండ్ కొంతమందికి మీతో కూడా ఈ పర్సన్ చిన్నదానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము, మీ మీద గట్టిగా అరవడం లాంటిది ఏదైనా, అంటే మిమ్మల్ని లేనిపోని దానికి అనుమానించడం కానీ అలా కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ మీతో ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుంది. అండ్ ఇన్ డెసిషన్, ఈ పర్సన్ లైఫ్లో టూ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఈ పర్సన్కి ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ క్రాస్ రోడ్లో ఉన్నారు ఈ పర్సన్. ఓకే, ఇక్కడ చూడండి, ఈ దారిలో వెళ్ళాలా లేదా ఈ దారిలో వెళ్ళాలా, ఏ దారిని తను చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. ఓకే, అలాగే తన లైఫ్లో కూడా టూ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు అండ్ అలాగనమాట. మేబీ థర్డ్ పర్సన్ తన లైఫ్లో ఉండొచ్చు అనమాట, సింగిల్ అయితే అలాగనమాట. ఓకే, తనకు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తను మంచి డెసిషన్ తీసుకుంటారా అంటే లేదండి, తను ఏదో రాంగ్ రూటే సెలెక్ట్ చేసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. దాని వల్లనే తనకి తన లైఫ్లో పెద్ద తుఫాన్ లాంటిది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ బ్రోకెన్ హార్ట్, తనకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈ పర్సన్కి. తను రాంగ్ రూట్ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో దాంట్లో తనకి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా, ఈ పర్సన్ రాంగ్ రూటే సెలెక్ట్ చేసుకున్నారే అనుకోండి, అంటే అదర్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, తను నమ్మవలసిన పర్సన్ని నమ్మకుండా అండ్ రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారే అనుకోండి, రోజు ఏముంటుంది, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, అవి తప్ప ఇంకేం ఉండదు కదా. సో అలాగనమాట. సో అలాంటిది ఏదో ఈ పర్సన్ సెలెక్ట్ చేసుకోబోతున్నారు. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ దూరం పెట్టేసి అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం లాంటిది జరగబోతుంది అనమాట. ఓకే, సో దాని వలన తన లైఫ్లో తనకే తన అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా తనకి తెలుస్తుందండి, తను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అది చాలా రాంగ్ అనేది ఈ పర్సన్కి తెలుస్తుంది. ఈ తుఫాన్ వచ్చిన తర్వాతనే, ఈ ప్రళయం తర్వాతనే మీరేంటో ఈ పర్సన్కి తెలియడం లాంటిది జరుగుతుందన్నమాట. ఓకే, బ్రోకెన్ హార్ట్, ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మేబీ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? సింగిల్ అంటే అందరూ చూస్తూ ఉంటారు, కానీ ఇక్కడ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సనే తను సెలెక్ట్ చేసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన మీరు చాలా బాధపడుతున్నారు, చాలా లోపల చాలా ఏంటంటే బాధపడడం అనమాట. ఓకే, అండ్ మీకు కొంచెం ఫినాన్షియల్గా ఏదైనా ప్రాబ్లం కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఒంటరిగానే ఉంటున్నారు, మీ లైఫ్లో మీ మనసులో ఏదైతే ఉంటుందో అది బయట చెప్పకుండా లోపల మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది కదా, అంటే ఈ పర్సన్ మీ ఫ్యామిలీ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు టారో నుంచి చూస్తాం. ఓకేనా? టారో నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ మా వ్యూయర్స్కి. వావ్, సూపర్ అండి. Three of cups, me past person మీ లైఫ్లో రాబోతున్నారు అని ఇది ఇండికేట్ చేస్తుందండి. మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తన ఫ్రెండ్ సర్కిల్లో తను మీ గురించి డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అరే నా పర్సన్తో మళ్ళీ నాకు రీయూనియన్ కావాలి, ఎలాగైనా సరే నన్ను నా పర్సన్ని కలపండి, లేదా ఈ పర్సన్ తన ఫ్రెండ్స్తో తను ఏదైనా గెట్ టుగెదర్ కూడా అవుతున్నారు అంటే నా పర్సన్ని కూడా పిలవండి, మళ్ళీ నా పర్సన్తో నేను కలవాలి, తనని చూడాలి, తన తనతో మాట్లాడాలి. సో ఇదంతా సో ఇదంతా ఉంటుందన్నమాట. విత్ ఇన్ త్రీ డేస్ లోపల మీ పాస్ట్ పర్సన్ వైపు నుంచి మీకు ఏదైనా కాంటాక్ట్ లాంటిది రాబోతుందన్నమాట. మీ పాస్ట్ పర్సన్తో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, లైన్ లైట్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. ఇక్కడ రీయూనియన్ కూడా ఉండబోతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ తన ఫ్రెండ్ సర్కిల్లో అండ్ ఇంకెవరైనా ఉండొచ్చు అనమాట, వారితో తను డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్ చూడండి, నైట్ ఆఫ్ కప్స్ అనమాట. మీకు ప్రపోజల్ తీసుకొని రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్.
మీకు ఏదైనా మళ్ళీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా? లేదా ఈ పర్సన్ ఒకవేళ పాస్ట్లో ఏదైనా జరిగి ఉంటే సో అది అక్కడికి ఎండ్ చేసేసుకొని ఇప్పటి నుంచైనా హ్యాపీగా ఉందాము, మన లైఫ్ మనం లీడ్ చేస్తాము, కలిసి ఉందాము అనే విధంగా ఈ పర్సన్ కంప్రమైజ్ అవ్వాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తన తను ఒక మెట్టు దిగి మీ లైఫ్లో రావాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తను ఏదో తప్పు చేసిన వారిలాగా తను చాలా బాధపడుతున్నారనమాట. అండ్ మిమ్మల్ని కూడా చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ లైఫ్లో తనకి అదర్ ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకు ఉందన్నమాట. ప్రజెంట్ మిమ్మల్ని కోల్పోయాను అనే ఆ గిల్టీ అనేది ఉందండి పర్సన్కి. తన చేతులారా తనే మిమ్మల్ని మిస్ చేసుకోవడం కానీ అలాంటిది ఏదైనా జరిగి ఉండొచ్చు. తను చాలా బాధపడుతున్నారండి. అండ్ ఇక్కడ చూడండి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. మీతో రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, మీతో రీయూనియన్ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, డెవిల్ డెవిల్ కార్డ్కి మనం క్లారిఫై చేస్తాం. ఓకే ఓకే అండి, ఈ పర్సన్ ఎందుకో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. డెవిల్ కార్డ్కి క్లారిఫై చేస్తే ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందనమాట. అంటే తను మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట ఈ పర్సన్. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని ప్రజెంట్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే తనకి ఉందండి. మీ మీద తను చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. మేబీ మీరు పాస్ట్లో ఎలా ఉన్నారో, మీ ఎనర్జీ అనేది ఎలా ఉంటుందో, అంటే మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండడము, అండ్ తను ఒక్కరు ఉంటే చాలు, ఈ పర్సన్ కాల్ చేస్తే చాలు, ఇంకెవ్వరు వద్దు, ఫుడ్ కూడా అవసరం లేదు అనే ఎనర్జీ మీకు ఉండి ఉంటుందన్నమాట. కానీ ప్రజెంట్ ఏంటంటే ఆ ఎనర్జీ అంతా మీ పర్సన్కి షిఫ్ట్ అయిపోయిందనమాట. ఓకేనా? మీరేంటి ఇప్పుడు అంటే చాలా స్ట్రాంగ్గా ఉండడం కానీ, అండ్ మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, అండ్ కొంచెం ప్రాక్టికల్గా తయారవ్వడం కానీ అలాంటిది ఏదో మీకు ఉందన్నమాట. దాని వల్లనే ఈ పర్సన్ చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. ఓకేనా? మీ ఎనర్జీ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో ఈ పర్సన్లో ఆ మార్పు అనేది వస్తుందన్నమాట. అంటే తను మీరు లేకున్నా లేకున్నా I don't care అనే పర్సనే మళ్ళీ పదే పదే మీ గురించి ఆలోచించడము అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలగడం లాంటిదన్నమాట. ఓకే, నాకు తెలిసి మీలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందండి. మీరు ఇప్పుడు రియల్గా ఏంటంటే ఎవరు ఏంటిది అని తెలుసుకున్నారనమాట.
మీరు ఈ పర్సన్ రియల్ ఫేస్ ఏంటో మీరు చూసారనమాట, తెలుసుకున్నారు కూడా. ఏది రైట్ ఏది రాంగ్ అని, ఈ పర్సన్ ఎలాంటి వారు, ఎప్పుడు వస్తున్నారు మీ లైఫ్లోకి, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, తను తనకి ఏ అవసరం ఉంటే మీ లైఫ్లో వస్తున్నారు. సో ఇదంతా మీరు అబ్జర్వ్ చేసి ఈ పర్సన్ని కొంచెం దూరం పెట్టారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. తను ఎప్పుడైతే చేంజ్ అయి వస్తారో అప్పుడు దాకా ఈ పర్సన్ని మీరు పట్టించుకోకూడదు అని మీరు మీ ఎనర్జీకి మీరు షిఫ్ట్ అయిపోయి ఉంటారనమాట. అందుకనే ఈ పర్సన్కి ఇక్కడ మీ మీద అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మైండ్లో మీరు కదులుతూ ఉండడం అనమాట. తను కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరుచుకున్నా, ఎలాంటి వర్క్లో ఉన్నా, నా పర్సన్ ఏం చేస్తున్నారు, నన్ను తలుచుకుంటున్నారా లేదా, ఈ పర్సన్ నాకు కాల్ చేస్తారా లేదా, మేమిద్దరం కలిసి మళ్ళీ ట్రావెలింగ్ చేస్తామా లేదా, సో ఇదంతా ఉంటుందన్నమాట తన మైండ్లో. డెవిల్ కార్డ్ అంటేనే తన మైండ్లో ఇరవై నాలుగు గంటలు ప్రతి సెకండ్ అనేది తన మైండ్లో మీరు కదులుతూ ఉంటారనమాట. ఓకే, మానసికంగా తను చాలా బాధపడుతున్నారండి పర్సన్. అండ్ ఇక్కడ చూడండి, తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రజెంట్. మళ్ళీ ఎలా మీ లైఫ్లో రావాలి అని కానీ, మీకు ఎలా ప్రపోజల్ ఇవ్వాలి అని కానీ, మళ్ళీ పర్సన్ ఏంటంటే మీతో హ్యాపీగా తను రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే ఇంటెన్షన్స్ అనేది ఈ పర్సన్లో ఉందండి. ఓకే, చెప్పాను కదా మీరు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. మీ ఎనర్జీ అనేది ఇక్కడ షిఫ్ట్ అయిపోయిందండి. మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి వచ్చారనమాట. మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకే, మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అన్ని కట్ చేసుకోవడము, మీరు ఏ విషయంలో అయితే ఎక్కువగా హర్ట్ అవుతున్నారో, ఎవరి వలన అయితే మీరు ఎక్కువగా హర్ట్ అవుతున్నారో వాటన్నిటిని మీరు మీ లైఫ్లో నుంచి మీరు కట్ చేసుకోవడము. నేను ఒంటరిగా ఉన్నా సరే కానీ ఇలాంటి వారు, ఇలాంటి ఇన్మేచ్యూర్ పీపుల్స్ అనేది నా లైఫ్లో ఉండకూడదు. నేను సింగిల్ ఉన్నా నాకు చాలా హ్యాపీ, కానీ ఇలాంటి ఇన్మెచ్యూర్ పర్సన్ అండ్ సరిగా డెసిషన్ తీసుకోకపోవడము అండ్ కొంచెం చిల్లర పనులు చేస్తూ ఉండడం కానీ అలాగనమాట. అంటే మెచ్యూరిటీ లెవెల్ అనేది లేకపోవడం వీళ్ళకనమాట. ఓకే, అలాంటి వారిని మీ లైఫ్లో నుంచి మీరు ఎండ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, చెప్పాను కదా నేను. సో మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది ఇక్కడ. ఓకే, కాబట్టి మీ పర్సన్ తనకి ఏంటంటే మీతో మళ్ళీ రిలేషన్ కావాలి అనే భయం అండ్ ఏదో మిస్ అవుతున్న ఆ ఫీలింగ్ తనకి కలగడము అండ్ తను ఎవరితోనైనా డిస్కషన్ చేస్తూ ఉండడము, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లో రావాలి అని కానీ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి. కాబట్టి తను వేరే వారి దగ్గర తను డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట.
క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫైర్. ఓకే, ఇక్కడ మీరు queen of swords. Okay, and ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ కప్స్కి the star card clarify అయిందనమాట. ఓకే, మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి ఒక స్టార్ లాగా క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి మీ ఎనర్జీ అనేది పూర్తిగా షిఫ్ట్ అయ్యి మీరు ఒక స్టార్ లాగా ఉంటున్నారనమాట. అండ్ వంద మందిలో ఉన్న సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా మీరే నిలుస్తున్నారనమాట. అండ్ మీరు ఒక లీడర్షిప్ లాగా మీరే ఒక మీలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. సో అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, అండ్ మీ లైఫ్లో అసలు ఏం జరిగినా సరే మీరు అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఓకే, అంటే ఇంకా అంతకుముందు ఏంటి ఎమోషనల్గా ఉన్నారు, క్వీన్ ఆఫ్ కప్స్ లాగా అనమాట. ఏడుస్తూ ఉండడము, బాధపడతా ఉండడము అలాగనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే స్టార్ కార్డ్ వచ్చేసి బ్యాలెన్స్ చేసుకోవడం అనమాట. ఏం జరిగినా సరే ఆ ఎనర్జీ అనేది ఏమాత్రం తగ్గకుండా చాలా స్ట్రాంగ్గా తయారవ్వడము అండ్ ధైర్యంగా ఉండడము, చాలా మెచ్యూరిటీగా మాట్లాడము. సో ఇదంతా మీలో ట్రాన్స్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఓకే, అదంతా చూసి అంటే మీరు ఈ విధంగా ఉంటేనే మీ పర్సన్కి చాలా నచ్చుతుందండి. ఓకేనా, ఇప్పుడు తనకి ఏంటంటే మీ మీద చాలా లవ్ వస్తుందన్నమాట. మీ మీద ప్రజెంట్ తనకు చాలా ప్రేమ అయితే ఉందన్నమాట. ఇక్కడ వాటర్ కప్పు నిండి డ్రాప్స్ అనేది కింద పడుతున్నాయి. అంటే మీ పర్సన్ మనసులో కూడా సేమ్ అలాగే ఫీలింగ్స్ అన్నమాట. మీ మీద తనకి లవ్ ఇదంతా అన్నమాట చాలా ఎక్కువగా ఉంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తనకి మీ మీద తను ఇప్పుడు చాలా లవ్గా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని తను స్పై కూడా చేస్తున్నారు. అండ్ ఇక్కడ the hanged man అనమాట. సో తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు అంటే మీ గురించి తను ఓవర్ థింకింగ్లో ఉన్నారు అనేది ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుందండి. అంటే ఈ పర్సన్ ఎలా ఇలా తయారయ్యారు కానీ, ఇంత స్ట్రాంగ్గా ఎలా తను ఉన్నారు అని కానీ, అండ్ ఎందుకు ఇంత ఎవరిని పట్టించుకోకుండా తన లైఫ్లో తను ఎంత హ్యాపీగా ఉన్నారు, సో ఏం జరిగింది, ఇంత ట్రాన్స్ఫర్మేషన్ తనలో ఎలా వచ్చింది, అండ్ నేను ఎందుకు ఇలాగే ఉన్నాను, అసలు ఇదంతా సాధ్యం ఎలా అవుతుంది, ఆ ట్రిక్ ఏంటి, సో ఇదంతా తనకు ఏం అర్థం కావడం లేదనమాట. మేబీ మీ పర్సన్ టారో రీడింగ్ చూస్తూ ఉండొచ్చు, కొంతమందికి చూడకపోయి ఉండొచ్చు అలాగనమాట. వారికి తెలియదు కదా ఎలా మనం మనకు మనం చాలా స్ట్రాంగ్గా తయారవ్వాలి అంటే మనం టారో రీడింగ్ చూస్తాం. ఓకేనా, ఇలాంటి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాము అంటే టారో రీడింగ్ అనేది చాలా హెల్ప్ అవుతే చేస్తాయండి. ఓకే, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫై. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారండి. పర్సన్ మీరు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా లేదా మీ నెంబర్ని ఈ పర్సన్ బ్లాక్లో పెట్టుకొని ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ నెంబర్ని మీరు కొంతమంది బ్లాక్లో పెట్టుకొని ఉండొచ్చు. సో ఇన్ని రోజులు ఈ పర్సన్ని మీరు చేసేస్తా తన వెంబడ మీరు పడతా ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేసేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. చూడండి, ఈ పర్సన్ తను తను ఎలాగంటే మిమ్మల్ని ఏటి కాని పరిస్థితిలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారండి. మీ లైఫ్లో ఈ పర్సన్ వదిలేసినప్పుడు మీ మీకు ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ తప్ప ఇంకా మీ లైఫ్లో ఇంకా ఎవరు ఉండకపోవడం, అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండకపోవడం కానీ అలాంటిది అనమాట. ఈ పర్సన్ని నమ్మి మీరు మీ ఫ్యామిలీని కూడా వదులుకొని ఉండొచ్చు, ఈ పర్సన్ని నమ్మి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ దూరమే ఉండొచ్చు, అలాగనమాట. కానీ ఈ పర్సన్ తనని నమ్మి వచ్చినందుకు తను కూడా మిమ్మల్ని నిర్దాక్షిణంగా నడి రోడ్డు మీద వదిలేయడము అన్ అంటే ఈ పర్సన్ మీకు ఎలాంటి సెక్యూరిటీ కల్పించకుండా మీరు ఏటిపోతే నాకేంటి, ఏమైపోతే నాకేంటి అనే ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఏ మీరు ఏమైపోయినా తనకి అవసరం లేదు, తను హ్యాపీగా ఉంటే చాలు అని ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోవడం కానీ ఆ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఓకే, ప్రజెంట్ ఏంటంటే తను మీ లైఫ్లో రావాలి అంటే తనకి ఎలా రావాలి అనేది తనకు ఫస్ట్ అర్థం అవ్వడం లేదనమాట. ఓకే, ఏ రీజన్ అడ్డు పెట్టుకొని మీ లైఫ్లో రావాలి, ఎలా నమ్మించాలి తనకి అర్థం కాని పరిస్థితిలో ఉంది. కానీ మిమ్మల్ని డెఫినెట్లీ చేసేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అలాగే ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారనమాట. ఓకే, ఏదో ఒక రీజన్ దొరుకుతుందేమో అనేది చూస్తున్నారనమాట తను. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫైర్. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో చీకటి అనేది తనకి కప్పేస్తుందండి. తనకి అంటే తన లైఫ్లో ప్రాబ్లమ్స్ కానీ, తన మైండ్ సరిగా ఉండకపోవడం కానీ, లేదా ఈ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ చేసి తన చుట్టూ ప్రాబ్లమ్స్ అనేది తనే క్రియేట్ చేసుకోవడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఇక్కడ తన లైఫ్లో మూన్ లాంటిది చూపిస్తుందండి. అంటే తన లైఫ్లో ఏంటంటే వెలుతురు అనేది లేదనమాట. అంటే తన లైఫ్లో అంత నెగిటివిటీ అనేది ఎక్కువ ఉంది. అండ్ తన లైఫ్లో సక్సెస్ అనేది లేకపోవడం కానీ, అండ్ లేదా తన మైండ్ సెటే సరిగా ఉండకపోవడం కానీ, చిన్న విషయానికి తను చాలా నెగిటివ్గా ఆలోచించడం కానీ అలాగనమాట. తనకి ఏమీ అర్థం కాని పొజిషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఏం చేయాలో కూడా ఈ పర్సన్కి అర్థం కావడం లేదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ జస్టిస్ కార్డ్కి క్లారిఫై.
ఓకే, అండ్ ఈ పర్సన్ తను అనుకున్న వారితో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ దిగడం కానీ, ఈ పర్సన్ అంటే తన మైండ్ సెట్ అనేది ఈ పర్సన్కి సరిగా లేదండి. తను చాలా కోపంతోనే తన లైఫ్లో ఉన్న వారితో తను ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తన లైఫ్లో తనని ఎవరైనా క్వశ్చన్ చేశారు అంటే వారితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం అనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. హర్మిట్, నిన్న కూడా హర్మిట్ కార్డ్ వచ్చినట్టుంది. క్లారిఫైర్ యూనివర్స్, హర్మిట్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. ఓకే, చాలా మొండిగా ఉన్నారండి ఈ పర్సన్. చాలా మొండి వ్యక్తి కూడా ఉంటారనమాట మీ పర్సన్. చాలా కోపం ఎక్కువ ఉంటుంది ఈ పర్సన్కి. అండ్ తను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారనమాట ఈ పర్సన్. ఎవరి మాటలు అయితే వినరండి ఈ పర్సన్. అండ్ ఏదో థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఈ పర్సన్కి ఏదో హార్ట్ బ్రేక్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతారో వారి పర్సన్ని డెఫినెట్లీ మోసం చేస్తారండి. చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్. తన కరెంట్ ఎనర్జీస్ అనేది మనం చెక్ చేసాం కదా ఎనర్జీ ఒరాకిల్ కార్డులో. సో అక్కడ కూడా త్రీ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట, బ్రోకెన్ హార్ట్ కార్డ్ వచ్చిందనమాట. ఓకే, ఇక్కడ కూడా చూడండి త్రీ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట. అంటే మీ పర్సన్ లైఫ్లో ఏదో ఈ రోజు చాలా హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది. డెఫినెట్లీ పర్సన్ చాలా బాధపడుతున్నారండి తను. మేబీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారా లేదా సింగిల్ పర్సన్తోనే డీల్ అవుతున్నారా అంటే తన లైఫ్లో ఎవరైనా ఉండొచ్చండి, మీరు కాకుండా. ఓకే, సో అక్కడ డెఫినెట్లీ ఈ పర్సన్కి ఏదో చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. అండ్ ఆర్గ్యుమెంట్స్ అనేది చూపిస్తుంది అనమాట. చాలా పెద్ద పెద్ద గొడవలు పడడం కానీ, అండ్ ఏదో ఫినాన్షియల్ విషయంలోనే ఈ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారా రారా? మీ మనసులో ఉన్న పర్సన్ మీ లైఫ్లో వస్తారా రారా? Please clarify universe. మా వ్యూస్ వాళ్ళ డౌట్ని క్లారిఫై చేయండి. వారి మనసులో ఉన్న పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? ఎస్ అండి, డెఫినెట్లీ వస్తారు ఈ పర్సన్. కానీ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. మీరు మ్యారేజ్ లాంటిది అండ్ ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతోనే ఉంటారు అని మీరు ఎక్స్పెక్ట్ చేయకపోవడం బెటర్ అండి. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా నైట్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. డెఫినెట్లీ మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారు. అండ్ ఇద్దరికి రీయూనియన్ కూడా ఉంది. ఫస్ట్ కార్డే అది వచ్చిందనమాట. ఓకే, కాబట్టి మీ మనసులో ఉన్న పర్సన్ మీ లైఫ్లో వస్తారు. ఓకే, ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వరకు చూసేస్తాను. అండ్ మీకు ఏంజల్స్ నంబర్ అనేది త్రిబుల్ ఫైవ్ నంబర్ అనేది కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉండొచ్చండి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మీరు తీసుకోండి. నెంబర్ త్రీ ఉంది, number seven and number eleven, number eight, number nine, triple three number, angels number, number four, number fifteen, triple four number. So ఈ నంబర్స్ అనేది మీకు ఎప్పుడు కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాను. ఓకేనా? అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు, మీరు ఫినాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారండి. అండ్ ఏదో విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ వృషభ రాశి వారు, మీ కెరియర్లో మీరు బిజీ అయిపోతారండి ఈరోజు. అండ్ మిథున రాశి వారు, రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు మీరు. అండ్ కర్కటక రాశి వారు, మీరు మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ కెరియర్ పర్పస్గానే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. మనీ గురించి అనేది ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, మీ మనీ కూడా ఎక్కడైనా స్టక్ అయిపోయి కూడా ఉంటుందన్నమాట. అండ్ సింహరాశి వారు, మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అండ్ మీరు ఉన్న రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ కన్యా రాశి వారు, మీ జీవితంలో ఏదైతే లేదో ఇక్కడ లవ్ అండ్ మనీ అనేది చూపిస్తుంది. సో అదంతా మీ లైఫ్లో ఉండాలి అని మీరు మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, చాలా పొసెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ధనురాశి వారు, మీ రిలేషన్షిప్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మీ లైఫ్లో ఈరోజు చాలా అందమైన పర్సన్ వస్తారనమాట, మేల్ ఆర్ ఫీమేల్. అలాంటి వారితో మీకు రీయూనియన్ కూడా జరగచ్చు అనమాట. ఓకే, అండ్ మకర రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ అండ్ కుంభరాశి వారు, మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి ఈరోజు. మీ రాశి పర్సన్తోనే మళ్ళీ మీకు రీయూనియన్ జరుగుతుందన్నమాట. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారండి మీరు.
మనశ్శాంతి లేదనమాట మీ జీవితంలో మీకు అలాంటిది చూపిస్తుంది. చాలా లోపల చాలా బాధపడుతున్నారండి మీరు. కక్కలేక మింగలేక అన్నట్టు ఉందన్నమాట మీనరాశి వారికి. ఓకే ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. డెఫినెట్లీ ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనే ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మీరు రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్క లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.